హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఐ ఫ్యాక్ట్స్ సో ఈరోజు విషయం ఏంటి అంటే బిగ్ బాస్ ఎయిట్ సీజన్కి చాలామంది ఫ్యాన్స్ అయ్యారు అండ్ ఆ కంటెస్టెంట్స్ కూడా మీలో అందరికీ తెలిసే ఉంటుంది మరి వాళ్ళు ఎక్కడ పుట్టారు అండ్ బిగ్ బాస్ కంప్లీట్ అయ్యేసరికి వాళ్ళు ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం నెంబర్ వన్ నబీల్ అఫ్రిది ఈ నది వరంగల్ నబీల్ అఫ్రిది బిగ్ బాస్ ఎయిట్ కంప్లీట్ అయ్యేసరికి థర్టీ ల్యాక్స్ వరకు తీసుకున్నాడు నెంబర్ టూ సీత సీత ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ ఈవిడ టెన్ ల్యాక్స్ వరకు తీసుకుంది నెంబర్ త్రీ నైని పావని ఫ్రమ్ తెలంగాణ ఈవిడ సిక్స్ ల్యాక్స్ వరకు తీసుకుంది నెంబర్ ఫోర్ నైనికా ఫ్రమ్ ఒరిస్సా ఈవిడ సెవెన్ ల్యాక్స్ వరకు సంపాదించారు నెంబర్ ఫైవ్ విష్ణుప్రియ ఫ్రమ్ హైదరాబాద్ ఫిఫ్టీ టూ ల్యాక్స్ వరకు సంపాదించింది నెంబర్ సిక్స్ నిఖిల్ ఫ్రమ్ కర్ణాటక నిఖిల్ విన్నర్ సో ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు చేశాడు నెంబర్ సెవెన్ మణికంఠ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ ఈయన ఎయిట్ పాయింట్ ఫోర్ ల్యాక్స్ వరకు ఎన్న చేశాడు నెంబర్ ఎయిట్ హరితేజ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ ఈవిడ ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు ఎన్న చేసింది నెంబర్ నైన్ టేస్టీ తేజ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ ట్వెల్వ్ టు థర్టీన్ ల్యాక్స్ వరకు సంపాదించాడు నెంబర్ టెన్ మెహబూబ్ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు సంపాదించాడు నెంబర్ లెవెన్ ముక్కు అవినాష్ ఫ్రమ్ కరీంనగర్ ట్వంటీ ల్యాక్స్ వరకు బిగ్ బాస్ ద్వారా సంపాదించాడు నెంబర్ ట్వెల్వ్ గౌతమ్ ఫ్రమ్ హైదరాబాద్ సెవెంటీన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు సంపాదించాడు నెంబర్ థర్టీన్ రోహిణి ఫ్రమ్ హైదరాబాద్ ట్వంటీ ఫోర్ ల్యాక్స్ వరకు సంపాదించింది నెంబర్ ఫోర్టీన్ గంగవ్వ ఫ్రమ్ జగిత్యాల్ సెవెంటీన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు సంపాదించింది నెంబర్ ఫిఫ్టీన్ ప్రేరణ ఫ్రమ్ హైదరాబాద్ ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ వరకు సంపాదించింది నెంబర్ సిక్స్టీన్ యష్మి ఫ్రమ్ బెంగళూరు ట్వంటీ ఫోర్ ల్యాక్స్ వరకు సంపాదించింది నెంబర్ సెవెంటీన్ పృథ్వీ ఫ్రమ్ కర్ణాటక నైన్టీన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు సంపాదించాడు బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్లో అందరికంటే ఎక్కువగా సంపాదించింది బిగ్ బాస్ ఎయిట్ విన్నర్ అయిన నిఖిల్ తరువాత సంపాదించింది విష్ణుప్రియ ఫిఫ్టీ టూ ల్యాక్స్ ఇందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్